గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. మీ మినిమం పది పైనే తప్పులు ఉన్నాయి, వాటి గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఒకటి, ప్రజావేదిక కూల్చేయడం. అది దేనికో దానికి ఉపయోగించుకునేలా చేసుకోవాలి కానీ కూల్చేయడం వలన ఏమన్నా ఉపయోగం ఉందా? లేదా అనాథ పిల్లలు ఉంటారు కదా, అలాంటి స్కూల్కి కానీ ఇచ్చేయచ్చు కదా. లేదు, ఏదో దానికి గవర్నమెంట్కి సంబంధించి ఏదో దానికి ఉపయోగించుకుంటే ఇవాళ పదకొండు స్థానాలకు టీడీపీ వైఎస్ఆర్సీపీ ఉండదు. అలాగే sand mafia, sand Kothapeta, Dhavaleswaram and ఎక్కడ పడితే అక్కడ విపరీతమైన రేట్లు, విపరీతం గుట్టలు వేసేసారు. కానీ అది లారీ ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు పైన అమ్మారు వర్షాకాలం. శాండ్ మాఫియా ఎక్కువైపోయింది. అలాగే పనులు లేవు, కార్మికులకు కూడా ఎక్కువగా పనులు లేకపోవడం. అండ్ మద్యం, పాత బ్రాండ్లు ఏమీ లేవు, కొత్త బ్రాండ్లు బ్లూ బ్లూ అండ్ వైట్, అదే బ్లాక్ డాగ్ లేకపోతే బ్లాక్ బ్లాక్ క్యాట్ ఇలాంటివి కాకుండా కొత్త బ్లూ అండ్ వైట్ ఇలాంటి కొత్త కొత్త పేర్లతో మద్యం రావడం. మద్యం తాగే ప్రతి వంద మందిలో తొంభై ఎనిమిది మంది ఓటు మాత్రం వేయలేదు jagan గారికి. అండ్ రోడ్స్ రోడ్స్ చాలా ఏరియాలో చాలా దారుణంగా ఉన్నాయి. అండ్ ఈవెన్ నడిపేవాడు ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఎంతన్నా బాధ కలుగుతుంది. వాళ్ళ పిల్లలు ఉండి బండి నడుపుతున్నప్పుడు ఎంతన్నా బాధ కలుగుతుంది. అలాగే జాబ్స్ జాబ్స్ కానీ ఏమీ లేవు, ప్రైవేట్లో కూడా జాబ్స్ ఎవ్వరికీ లేవు. అండ్ అమరావతి మూడు రాజధానులు, అది పక్కా మైనస్ అది. అలాగని వైజాగ్ వాళ్ళు వేసారంటే ఎంపీ సీట్ ఐదు లక్షల మెజార్టీ, పల్లా శ్రీనివాసరావు గారు గంటా శ్రీనివాసరావు తొంభై వేల మెజార్టీ, స్టేట్లోనే ఎక్కువ మెజార్టీ ఆ రెండు నియోజకవర్గాలే అవి. ఎందుకంటే jagan గారి ఓటమికి గల మెయిన్ కారణాలలో ఒక ట్వంటీ పర్సెంట్ తీసుకునేది మాత్రం అమరావతి. నెక్స్ట్ టీడీపీ కేంద్ర కార్య కార్యాలయాన్ని వెళ్ళి కొట్టడం, జోగి రమేష్ గారు ఇంటికి వచ్చేయటం, ఇలాంటివన్నీ జరిగినాయి కదా. అది చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ కారణం అవుతుంది. ఎందుకంటే ఎనిమిది నెలల ముందు అరెస్ట్ చేయడం, రెండు నెలలు జైల్లో పెట్టడం, అలాగే కంపెనీలు ఏమీ తీసుకురాలేదు. అలాగే డెవలప్మెంట్ ఏమీ లేదు. ఈ navaratnalu బటన్ నొక్కడం ఇవే చూసుకున్నారు తప్ప ఇంకా ఏ విధమైన డెవలప్మెంట్ కానీ ఏ విధమైన కంపెనీలు తీసుకురావడం కానీ ఉన్న కంపెనీలు కూడా పంపించారు. ఈవెన్ గల్లా జయదేవ్ గారు కంపెనీ అమర్ రాజా ఫ్యాక్టరీ ఆ చంద్రగిరిలో అది తీసేసి హైదరాబాద్ పెట్టుకునేలా చేశారు. అలాగే డెవలప్మెంట్ జీరో. సీఎంకి ఎమ్మెల్యేలకి దూరం ఎక్కువ, పిఎంఓలో ఉన్న వ్యక్తులు కలనవ్వకుండా చేయటం. అలాగే ఎన్డీఏ కూటమిలో కలటం, అలాగే దాంట్లో pawan kalyan గారు మెయిన్ పాత్ర వహించడం, ఇది కూడా ఎక్కువగా లాభపడింది. అలాగే సిపిఎస్ రద్దు అన్నారు, అది చేయలేదని గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా రివర్స్ అయిపోయారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నా ల్యాండు గవర్నమెంట్ తీసుకెళ్ళిపోతుందన్న ఒక అపోహలో మొత్తం జనాలు అందరూ కూడా ఆ అపోహలో అదే ట్వంటీ పర్సెంట్. మెయిన్ కారణం మాత్రం అమరావతి. అమరావతి మూడు రాజధానులు చేయడం వలన కూడా ఎక్కువగా మైనస్ అయింది ys jagan గారికి. కంచుకోటలు బద్దలు కొట్టేశారు. కంచుకోటలు కానీ ఈవెన్ ఈవెన్ కడపలో కడప డిస్టిక్లో మూడు సీట్లు వచ్చింది. గత రెండు శతాబ్దాలుగా ఎప్పుడూ కూడా ఒకసారి రాయచోటి రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడో రాయచోటి వచ్చింది, పొద్దుటూరు ఒకసారి వచ్చింది, అలాగే ఒక్కొక్క సీటు వచ్చింది. రాజంపేట రెండు వేల పద్నాలుగులో రాజంపేట వచ్చింది, కానీ కంచుకోట బదలగొట్టారు. కర్నూలులో అంతే, కర్నూలులో ఒకటి వచ్చింది, విరూపాక్షం గారు నెగ్గారు. అలాగే ఎనిమిది జిల్లాల్లో ఎనిమిది జిల్లాల్లో ఆ తుడిచిపెట్టిపోయింది YSRCP. Anantapuram, Chittoor and Nellore, Guntur, Krishna, east, west, Srikakulam, Vizag Vizag కాదు విజయనగరం, ఈ ఈ జిల్లాల్లో మొత్తం తుడిచిపెట్టిపోయింది. మెయిన్ ఈ తుడిచిపెట్టుకోవడానికి గల కారణం మాత్రం ఈ పదే శాండ్ మాఫియా, మద్యం, రోడ్స్ డెవలప్మెంట్ లేవటం, జాబ్స్ కూలి వాళ్ళకి పనులు లేకపోవడం, అండ్ అమరావతి మూడు రాజధానులు, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఎన్డీఏ కూటమి కలవడం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తిరుగుబాటు చేయటం, ఇవన్నీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి మెయిన్ కారణం.